సూర్య డిగ్రీ కాలేజ్ అలానే కరస్పాండెంట్ అయిన బ్రహ్మాజీ గారు ప్రిన్సిపాల్ ఫ్యాకల్టీ అందరు కూడా విద్యార్థుల కోసం అని చాలా కొత్త ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నారు దాని భాగమే ఈ రోజు ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఫ్రెషర్స్ కోసం పెట్టారు ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కి నన్ను చీఫ్ గెస్ట్ గా పిలవటం నేను వచ్చి మెసేజ్ ఇవ్వడం నాకు చాలా సంతోషకరమైన విషయం కొత్తగా వచ్చిన స్టూడెంట్స్ కి ఇలాంటి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇచ్చినట్లయితే ఈ త్రీ ఇయర్స్ వారి షెడ్యూల్ ఎలా ఉంటుంది ఈ రోజే వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ ఉన్నటువంటి రిసోర్సెస్ గురించి వాళ్ళు ముందుగానే తెలుసుకుంటారు సో ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇస్ కంపల్సరీ ఫర్ ది డిగ్రీ స్టూడెంట్స్టబుల్ టు దిస్ కాలేజ్ దిస్ కాలేజ్ ఇస్ రియలీ డూయింగ్ వెరీ గుడ్ అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మై ఓన్ స్టూడెంట్ హూ హూ కే్రమ్ యూనివర్సిటీస్ నౌ faculty here. they are doing the best to these students. so i once again congratulate the correspondent and principal and faculty for organizing such orientation program and also uh, i hope that you will uh, arrange many more programs in future for the students and groom them to the best and get employability more and more employability and train the students with good skill and so that they can achieve their goals. No, పది సంవత్సరాల పథకాలంటే డిస్ప్లేగా ఉంటేనే బతుకుతారు లేకపోతే లేదు కానీ ఈ రోజుని మీరు ఫిజికల్గా ఎంతమంది ఆటలాడుతున్నారు ఎంతమంది వాకింగ్ వెళ్తున్నారు ఫిజికల్గా స్ట్రెంగ్త్ ఉందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ ఈ వయసు నుంచి పద్దెనిమిది ఇరవై ఒకటి వయసులో మధ్యలో ఉన్నారు ఓకే ఇంకొక ఐదు సంవత్సరాలు కష్టపడ్డారు అనుకోండి అంత ఎంత అయింది ఫైవ్ ఐదు సంవత్సరాల మీద ఆధారపడతారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ యొక్క సెవెంటీ ఫైవ్ ఇయర్స్ యొక్క ఎంజాయ్మెంట్ ఈ ఫైవ్ ఇయర్స్ సింపుల్ అంటే వర్షాలు రాగానే అన్నీ మర్చిపోయాను ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మీరు నేను అభ్యర్థించేది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి సూరిన్స్ ఉద్యోగం వచ్చేంత వరకు లేదా పెళ్ళేంత వరకు మీరు మొబైల్ మట్టికి మొబైల్ మేనేజ్మెంట్ నేర్చుకోండి మొబైల్ రెండు గంటలు వాడండి కంటిన్యూస్గా కాకుండా ఖాళీ టైంలో వాడండి ఎప్పుడు వాడాలో తెలుసుకోండి మన కంపెనీ మునిగిపోదు మిస్డ్ కాల్స్ ఉంటాయి ఆ మిస్డ్ కాల్స్ ఆ టైంలో మనం చూసుకుని వాళ్ళకి రిపెండ్ చేయొచ్చు మన ఫ్రెండ్స్ అలవాటు పడిపోతారు మనం ఏ ఏ టైంలో ఫోన్ ఎత్తుతాం అనేది ఎందుకంటే ప్రస్తుతం ఉన్న యంగ్ జనరేషన్కి పట్టిన జాడ్యం జబ్బు అంటే ఆండ్రాయిడ్ మొబైల్ మనం దాన్ని తక్కువ అంచనా వేస్తున్నాం కానీ మన జీవితాన్ని పోగొట్టేస్తాం అది మనం ఏదో సినిమా డైలాగ్ చెప్తాం కదా ఎక్కడ నగ్గాలో ఎక్కడ తగ్గాలో అని అలాగేంటంటే ఎక్కడ వాడాలో ఎక్కడ వాడకూడదు అనేది మొబైల్ ఎప్పుడైతే మీరు నేర్చుకుంటారో మీకు భవిష్యత్తు ఉంటుంది ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మీకున్న నాలెడ్జ్ నో ఎవరు సార్ మీ గురించి మీరు తెలుసుకోండి ఇప్పుడు నేను ఒకటి ఒప్పుకోను ఇప్పుడు అందరూ ఉంటారు టెండూల్కర్ క్రికెట్ బాగా ఆడుతున్నాడు మనం టెండూల్కర్ అలా ఎందుకు అనుకోవాలి మనం ఎందుకు టెండూల్కర్లా ఉండాలి ఎవరికి ఉన్న నాలెడ్జ్ వాళ్ళది ఎవరికి ఉన్న ఇంట్రెస్ట్ వాళ్ళది మీ నాలెడ్జ్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏరియాలోనే ఉద్యోగం సంపాదించుకుంటాను ఇది వరల్డ్ ఈజ్ కమింగ్ టు వెరీ క్లోజ్ ఎవరిథింగ్ ఈజ్ అవైలబుల్ చార్ట్ జీబీట్ వచ్చింది ఎవరిథింగ్ ఇస్ అవైలబుల్ గూగుల్ ఉంది ఎవరిథింగ్ అవైలబుల్ చార్ట్ జీబీట్లో మీ ప్రశ్న అడిగితే సమాధానం అదే చెప్తాను నేను ఇక్కడ లయన్ కాలేజీలో పదహారు సంవత్సరాలు పనిచేశాను పబ్లిక్ హెడ్గా నర్సింపురం మీ అందరి గురించి తెలుసు నరసాపురం వాళ్ళు ఎలా ఉంటారో నరసాపురం పిల్లలు ఎలా చదువుతారు అనే విషయం అన్నీ తెలుసు ఓకే రెండవ విషయం ఏంటంటే వైఎన్ కాలేజ్ మీరు ఎప్పుడైనా విజిట్ చేశారో లేదో అక్కడ డాక్టర్ షేక్ సులేమా అనే హెచ్ఆర్డి సెంటర్ అని ఉంటుంది మేము కెరీర్ గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ సెల్ మీద రెండు వేల నాలుగు నుంచి మేము వైఎన్ కాలేజీలో ఫోకస్ చేయడం జరిగింది నేను ఒక పది లక్షల రూపాయలు ఇచ్చాను వైన్ కాలేజీకి ఆ బిల్డింగ్కి అందు గురించి ఆ బిల్డింగ్ నా పేరు పెట్టాను డబ్బులు కాదు కానీ లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఆ సెంటర్ ద్వారా నాన్ ఇంజనీరింగ్ నాలుగు వేల మంది ఉద్యోగాలు ఇప్పించాం నర్సాపురంలో ఉంటే మీకే చాలామంది తెలియకపోవచ్చు ఎలా ఇప్పించాం ఉద్యోగాలని